సుదర్శన చక్రాన్ని ఎవరు ఎందుకు తయారు చేశారు? శ్రీ మహావిష్ణువు చేతిలో మనం సుదర్శన చక్రం నిత్యం చూస్తూనే ఉంటాను. ఆయన ప్రతి రూపంలో, విగ్రహంలో, ఫోటోలో సుదర్శన చక్రం అనేది ఆయన చూపుడు వేల దగ్గర సుదర్శన చక్రాన్ని చూస్తూ ఉంటాం. సుదర్శన చక్రానికి అసలు ఉన్న నిజ I mean sorry దాని వెనుక ఉన్న హిస్టరీ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతలు పురాణాన దేవతలు దేవుళ్ళకు వాహనాలు మాదిరిగానే అన్నీ ఉంటాయి. మరి ఆయుధాలు కూడా ఉంటాయి కదా. సో దానికి ఒక్కొక్క ఆయుధానికి ఒక్కొక్క ప్రత్యేకమైనవి ఉన్నాయి. వాటిలో వివిధ పేర్లతో పిలుస్తారు. మనం ఎక్కువగా వినే సుదర్శన చక్రం హిందూ మత గ్రంథాలలో అత్యంత విధ్వంసకర ఆయుధంగాను, ఒకసారి ప్రయోగిస్తే తిరిగి తీసుకోవడానికి సాధ్యపడనిగాను అభివర్ణిస్తూ ఉంటారు. అంటే ఒక్కసారి సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు తను శ్రీ మహావిష్ణువు వదిలాడంటే అది వెనక్కి తిరిగి రావడం అనేది అసాధ్యం అన్నమాట. అసలు ఈ సుదర్శన చక్రాన్ని ఎవరు సృష్టించారనేది చూద్దాం. పూర్వం రాక్షసులు దుర్భగతాలు పెరిగినప్పుడు దేవతలంతా విష్ణుమూర్తిని ఆశ్రయించారనమాట. ఇలా ఆశ్రయించడం వల్ల ఆ స్వామివారు ఇలా మాట్లాడారు. రాక్షసులను ఓడించేందుకు దివ్య ఆయుధం అవసరమైతే అప్పుడు విష్ణుమూర్తి శివుడిని ప్రార్థించగా ఆ శివుడు సుదర్శన చక్రాన్ని సృష్టించి అలా దేవతలందరూ విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి భక్తులారా, సారీ దేవతలారా, మీకెందుకు భయం, నేను ఉన్నాను కదా అని శివుణ్ణి ప్రార్థించి ఆయన సుదర్శన చక్రాన్ని సృష్టించి ఆయనకు అప్పగిచ్చారనమాట. ఆ తర్వాత అది పరశురాముడికి చేరుకొని అక్కడి నుంచి శ్రీకృష్ణుడికి చేరింది. ఇలా సుదర్శన చక్రం వెనుక ఉన్న రహస్యం. Thank you. Sorry for background noise video. Please do subscribe my channel. Thank you.